పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రధానంగా కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే 60% అనుకూలమైన ఫలితాలు, 40% ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కర్కాటక రాశి వారు చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి, అప్రమత్తత అవసరం. కారణం ఏమిటంటే కర్కాటక రాశికి ప్రధానంగా తీసుకుంటే మీ రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక ఏర్పడింది. రెండవ స్థానంలో సంచరించేటటువంటి రవి కానీ బుధుడు కానీ యోగాన్ని ఇస్తారు. అంటే ఆర్థిక వ్యవహారాలు కొద్దిగా అనుకూలంగా ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట అత్యంత జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రతికూలమైనటువంటి పరిస్థితులలో కూడా సహనం కోల్పోకుండా ఉండటం అనేది కర్కాటక రాశి వారికి ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. దాంతోపాటు తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి రెండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత బంధుమిత్ర సోదర సహాయ సహకారాలు అనేటటువంటి చక్కగా అందుతూ ఉంటాయి. తద్వారా అనుకూలత కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటటువంటివి కూడా ఏర్పడతాయి. ఇది కూడా ఒక రకంగా అనుకూలత కలిగిస్తుంది. కానీ మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి, పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి 12వ స్థానంలో వ్యయంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానం అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానం, కర్మస్థానం, that is administrative place. అంటే మనకు చేసేటటువంటి వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి సంబంధించి ఎప్పుడైతే దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి 12వ స్థానంలో వ్యయస్థానంలోకి వస్తాడో మీరు చేసేటటువంటి ఉద్యోగంలో కానీ, చేసేటటువంటి వ్యాపారంలో కానీ, మీరు చేసేటటువంటి సెల్ఫ్ ప్రొఫెషన్లో కానీ సమస్యలు అనేటటువంటివి చాప కింద నీరులాగా మీకు తెలియకుండానే వచ్చి చేరుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాలలోకి ప్రవేశించడం వలన ఉద్యోగ సమస్యలు కలుగుతాయి. చాలా కాలం నుంచి ఎవరైతే ఉద్యోగపరంగా అభివృద్ధి లేక, డెవలప్మెంట్ లేక, ఏదో రకరకాలైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారికి ఒక్కసారిగా నిరాశ, నిస్పృహలతోటి, ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలతోటి ఉద్యోగంలో నుంచి బయటకు వచ్చే ప్రమాదం ఉంది.
ఒక 45 రోజుల పాటు, ముఖ్యంగా చెప్పాలంటే ఈ సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అక్టోబర్ 15వ తేదీ వరకు అనుకోండి. మనం యాక్చువల్గా సెప్టెంబర్ 1 to 15 చెప్పుకుంటున్నాం. ఇప్పుడు అక్టోబర్ 15వ తేదీ వరకు కూడా karkataka రాశి వారికి ఉద్యోగపరమైనటువంటి గండం పొంచి ఉంటుంది, వ్యాపారపరమైనటువంటి గండం పొంచి ఉంటుంది. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాల వలన జీవితంలో పెను మార్పులు సంభవించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. పెను మార్పులు సంభవించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలానే మీ రాశికి చతుర్థ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా తృతీయ స్థానంలో నీచంలో సంచరిస్తున్నాడు. చతుర్థ లాభాధిపతి అంటే చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు నీచ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కష్టం ఎక్కువ, సుఖం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా కొంచెం స్లోగా మూవ్ అవుతూ ఉంటాయి. స్పీడ్ అనేటటువంటిది బాగా తగ్గుతుంది. ఆర్థిక పరిస్థితి పర్వాలేదు, అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాలలో అవసరానికి తగిన డబ్బుల కోసం వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితులు ఇక్కడ karkataka రాశి వారికి కలుగుతూ ఉంటాయి. ఈ పర్టికులర్గా సెప్టెంబర్ 1వ తేదీ నుంచి వివాదాల జోలికి వెళ్ళకూడదు. వివాదాలు రమ్మని పిలుస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి వివాదాలలోకి లాగే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు కోర్టు సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వాటి తీవ్రత కొద్దిగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రధానమైనటువంటి దోషాలను కనుక తీసుకుంటే మీ రాశికి చతుర్థ స్థానాధిపతి అయిన శుక్రుడు నీచంలో ఉన్నాడు. చతుర్థాధిపతి నీచంలో ఉంటే కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ అనేటటువంటి విధంగా ఉంటుంది. సుఖం సంతోషం కొద్దిగా తగ్గుతాయి. అలానే పంచమ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. సంతానపరమైనటువంటి విషయాలలో కూడా మీ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా ఉండదు. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గ్యాప్ అనేటటువంటిది బాగా పెరిగిపోతుంది. ఈ సెప్టెంబర్ 1వ తేదీ నుంచి పిల్లల మీద ఒక నిఘా నేత్రం అనేటటువంటి చాలా అవసరం. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చదువుకుంటున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా, లేదా వాళ్ళ చదువు, వాళ్ళ ఉద్యోగం, ఇంకా వారికి సంబంధించినటువంటి వారి ఆరోగ్యం, వారి జీవన స్థాయి శైలి, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి అనేది తల్లిదండ్రులు కొంచెం పిల్లల విషయంలో, ముఖ్యంగా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు మీ పిల్లల విషయంలో ఈ రకమైనటువంటి జాగ్రత్తలు కనుక తీసుకోకపోతే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే ఉపయోగం లేనటువంటి విధంగా ఉంటుంది. ఇంకొకటి, దశమ స్థానాధిపతి కూడా వ్యయంలో ఉన్న కారణం చేత ఉద్యోగ సమస్యల గురించి మనం చెప్పుకున్నాం ఆల్రెడీ.
మరొకటి ఏమిటంటే అష్టమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. అంటే మూడు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క ప్రతికూలత karkataka రాశి వారిని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణ సంబంధమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికంగా ఒకరికి డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ సరైనటువంటి పత్రాలు, డాక్యుమెంట్స్ అనేటటువంటివి లేకుండా కనుక చేసినా, మధ్యవర్తిత్వం చేసినా సరే ఖచ్చితంగా సమస్యలు అనేటటువంటి తలెత్తుతాయి. అది 15 రోజులు ఇలానే ఉంటుందా అంటే అన్ని రోజులు ఉండదు. కొంచెం కొన్ని రోజుల్లో మాత్రం అత్యంత జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా తీసుకుంటే 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ 4వ తేదీ ఉదయం 9:56 వరకు ఉన్న సమయం పర్వాలేదు, కొంచెం అనుకూలత కనిపిస్తుంది. మానసికమైనటువంటి అంటే ప్రశాంతమైనటువంటి మనస్సుతో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. చేయాలనుకుంటున్నటువంటి పని దాదాపుగా ఒక 75-80% వరకు పూర్తి చేయగలుగుతారు. ఆ 20% పూర్తి కావడానికి అత్యంత ఇబ్బందికరంగా మారుతుంది. తర్వాత 4వ తేదీ నుంచి ఇక 9వ తేదీ ఉదయం 11:27 వరకు ఉండే సమయం ఓకే. ఇది కూడా మిత్రులతోటి, బంధువులతోటి, సోదరులతోటి కొంచెం జాగ్రత్త కనుక పాటించినట్టయితే అనుకూలంగా ఉంటుంది. 9వ తేదీ ఉదయం 11:27 నుంచి ఇక 13వ తేదీ రాత్రి తెల్లవారుజామున 3:19 వరకు సంతానపరమైన విషయాలలో కానీ, ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కానీ, ఆర్థికపరమైన విషయాలలో కానీ అత్యంత జాగ్రత్తలు పాటించాలి. శత్రు సమస్యలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కలిసి రాదు. 13వ తేదీ రాత్రి తెల్లవారుజామున 3:19 నుంచి ఇక 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా గొప్ప అనుకూలత అనేటటువంటిది ఉండదు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే karkataka రాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు ఉన్నాయి. మరి ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు అందరికీ కలుగుతాయా, వర్తిస్తాయి అంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో, ఎవరికైతే జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయో అటువంటి వారు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పిన ఫలితాన్ని పొందుతారు. వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషం లేకపోతే మంచి ఫలితాలే పొందుతారు. వ్యక్తిగత జాతకంలో దోషం ఉండి ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నటువంటి వారు, ఉద్యోగ వ్యాపార సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి karkataka రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.